ఆకాశవాణి. ఆపరేషన్ సింధూర్ ఆత్మనిర్భరత, విశ్రాంత సైనికాధికారి మేజర్ శ్రీనివాస్ గారితో సంభాషణ వింటారు.
నమస్కారం. ఆపరేషన్ సింధూర్ ప్రస్తుతం ఈ పేరుకు పరిచయం అవసరం లేదు. దేశంలోనూ ఇతర దేశాల్లో కూడా ఆపరేషన్ సింధూర్ ఏమిటో అందరికీ సుపరిచితమైంది. జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో తీవ్రవాదులు అమాయక పర్యాటకుల మీద చేసిన దాడి, దానిపై తీవ్రవాదుల్ని సపోర్ట్ చేస్తున్న వ్యక్తుల్ని, సంస్థల్ని, దేశాల్ని భారతదేశం హెచ్చరించడం, తదనంతరం జరిగిన పరిణామాలన్నీ అందరికీ తెలిసిందే. అయితే ఈ ఆపరేషన్ సింధూర్లో త్రివిధ దళాలు, సైన్యం, నావికాదళం, అలాగే వైమానిక దళం, వీటి పాత్ర ఏమిటి? భారత్కు ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేయటంలో ఈ సైన్యం, త్రివిధ దళాలు చేసిన కాంట్రిబ్యూషన్ ఏమిటి? అసలు ఆపరేషన్ సింధూర్లో జరిగిందేమిటి? ఈ విషయాలన్నీ ఈనాటి మన కార్యక్రమంలో తెలుసుకుందాము. ఇందుకోసం మనతో స్టూడియోలో ఉన్నారు మేజర్ శ్రీనివాస్ గారు, రిటైర్డ్. నమస్కారం అండి.
నమస్తే మేడం.
కార్యక్రమానికి స్వాగతం.
Thank you madam, thank you.
చెప్పండి, దేశమంతా ప్రస్తుతం ఈ తిరంగా యాత్రతో త్రివిధ దళాలకి మద్దతును తెలుపుతూ సాధారణ ప్రజలు జెండాలు పట్టుకుని రోడ్ల మీదకి వచ్చి సైన్యానికి వాళ్ళ మద్దతు తెలుపుతున్నాయి.
అవును.
అలాగే భారతదేశం ఈ కాన్ఫ్లిక్ట్లో విజయం సాధించడానికి దోహదపడ్డ వీర సైనికులకి ప్రశంసలు కురిపిస్తున్నారు. అసలు ఆపరేషన్ సింధూర్లో ఎగ్జాక్ట్గా ఏం జరిగిందంటారు?
అవునండి.
ఎలాంటి అస్త్రశస్త్రాల్ని మన దేశం ప్రయోగించింది? అలాగే కీలక పరిణామాలు ఎలా ఉన్నాయంటారు?
ప్రపంచంలో భారతదేశ రక్షణ వ్యవస్థకు ఒక ప్రత్యేకత ఉందండి. మన రక్షణ వ్యవస్థను ఏమన్నారు అంటే, ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉన్నటువంటి రక్షణ వ్యవస్థగా, the fourth strongest army in the world, defence system in the world అన్నారు. అటువంటిది ఒక పక్కన పాకిస్తాన్, మరో పక్క చైనా, ఇంకో పక్క బంగ్లాదేశ్. ఇది సరిపోదన్నట్టు మళ్ళీ మన దేశంలో అంతర్గతంగా ఉన్నటువంటి నక్సలిజం, ఎక్స్ట్రీమిజం, టెర్రరిజం, మిలిటెన్సీ ఇవన్నీ కూడా ఉన్నాయండి. అయితే ఇవన్నీ ఇలా ఉండగా ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటిది ఓ రకంగా చెప్పాలంటే మనం ఎన్నో సంవత్సరాల బట్టి చేస్తున్నటువంటి ఆ ప్రయత్నంలో ఒక మంచి ఫలితం అనేటువంటిది కేవలం మన భారతీయులే కాదు, ప్రపంచం మొత్తం చూడగలిగిందండి. కారణం ఏంటి అంటే, the fourth largest defence system in the world అని చెప్పుకోవడం కాదు, దాని యొక్క ఫలితాన్ని ఇటు పాకిస్తానే కాదు, మొత్తం ప్రపంచ దేశాలు చూడగలిగాయి. కారణం ఏమిటి అంటే, మనం ఇందులో ఉపయోగించినటువంటి వెపన్ సిస్టమ్స్ ఏదైతే ఉన్నాయో, ప్రపంచం నివ్వెరపోయేలాగా మన భారతదేశంలోనే తయారు చేసుకున్నటువంటి మిజైల్ సిస్టమ్స్ అలాగే యాంటీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ప్రపంచాన్ని నివ్వెరపోయేలా చేశాయి.
ఓకే.
కారణం ఏంటి అంటే అందరూ కూడా ఏమనుకున్నారంటే భారతదేశం అంతగా టెక్నాలజికల్గా పెద్దగా డెవలప్ అవ్వదు. 1999లో జరిగినటువంటి కార్గిల్ వార్లో ఆ కార్గిల్ ప్రాంతాన్ని వాళ్ళు తిరిగి స్వాధీనం చేసుకునేటువంటి క్రమంలో విపరీతమైనటువంటి ఆ యొక్క విపత్కరమైనటువంటి వాతావరణ పరిస్థితుల్లో వీళ్ళ యొక్క విమానాలు ఎగరలేకపోయినాయి, వీళ్ళ విమానాలు అనేటువంటి పని చేయలేకపోయినాయి, అందుకే అన్ని రోజులు పట్టినాయి అనేటువంటి విమర్శ కూడా ఉంది. కానీ 1999లో ఉన్నటువంటి భారతదేశం వేరు, ఈరోజు 2025లో ఉన్నటువంటి భారతదేశం వేరు. ప్రపంచం నివ్వెరపోయే విధంగా ఎక్కడ లేనటువంటి వెపన్ సిస్టమ్స్ అన్నీ కూడా తీసుకుని వచ్చి అటు పాకిస్తాన్ యొక్క ఆత్మస్థైర్యాన్ని, మనోనిబ్బరాన్ని దెబ్బకొట్టి, ఎందుకంటే యుద్ధం నెగ్గడం అంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్ని చంపడం మాత్రమే కాదు, వాళ్ళు యుద్ధం చెయ్యాలి అనేటువంటి భావనని చంపేయాలి. అది మన యొక్క వెపన్ సిస్టమ్స్ ద్వారా మనం స్వదేశీయంగా తయారు చేసుకున్నటువంటి వెపన్ సిస్టమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా అద్భుతంగా, కొన్ని వెపన్ సిస్టమ్స్ మనం బయట నుంచి కూడా తెచ్చుకున్నాం. రాఫెల్ లాంటి సిస్టమ్స్ అన్ని కూడా మనం బయట నుంచి తెచ్చుకున్నాం.
అంటే అదే అప్పటికే మన డిఫెన్స్ సిస్టంలో అంతర్భాగంగా ఉన్నాయి, మనం బయట నుంచి దిగుమతి చేసుకున్నప్పటికీ.
అప్పటికి మనం ప్రిపేర్డ్గా ఉన్నామండి అప్పటికే మనం.
అయితే ఇంత ప్రెసిషన్ తోటి, ఇంత యాక్యురసీ తోటి మనం గమ్యాల్ని, లక్ష్యాల్ని ఎలా ఛేదించగలిగామంటారు?
అంటే అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే ఈ ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది ఈ వారం రోజుల్లోనూ జరిగిందేమో, జస్ట్ ఆ పహల్గామ్ సంఘటన జరిగిన తర్వాత ఈ వారం 10 రోజుల ప్లానింగ్ అయ్యింది అని అనుకుంటున్నారండి. అలా జరగలేదు. దీని యొక్క ప్రిపరేషను అంటే ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరుతో కాదు, భారత రక్షణ వ్యవస్థను బలోపేతం చేయడం అనేటువంటిది గత 3 టెన్యూర్లుగా మనకి చూస్తే గనక దశాబ్దంన్నర కాలం నుంచి జరుగుతుంది. అంటే మనం చూసాం 1999లో కార్గిల్ వార్లో మనం ఏ ఏ సమస్యలు ఎదుర్కొంటున్నాం అనేటువంటిది మనం ఎక్స్పీరియన్స్ చేసాం. ఆ స్టేజ్ నుంచి మనం నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలి, టెక్నాలజీ డెవలప్ చేసుకోవాలి. మేక్ ఇన్ ఇండియా అన్నాము, ఆత్మ నిర్భర్ భారత్ అన్నాము. అలాగే మనం ఏం చేసామంటే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి డిఫెన్స్ వ్యవస్థను ప్రైవేటు రంగానికి కూడా తీసుకుని వచ్చాము. ఈ విస్తరించడంలో డిఫెన్స్ రంగంలో కూడా ఒక అద్భుతమైనటువంటి వెపన్స్ తయారు చేసేటువంటి విషయంలో కూడా మనం చాలా అద్భుతాలు సృష్టించాము. ఆ వెపన్స్ యొక్క సత్తా ఏంటి అనేటువంటిది ఇటు పాకిస్తాన్కి, ప్రపంచ దేశాలకి మనం తెలియచేయగలిగామండి. అంతటి అద్భుతాలు సృష్టించాయి. స్వదేశీయంగా తయారు చేసినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ ఒక అద్భుతమే చేసిందండి అది. సో ఇలా మనం చూసుకుంటే గనక మనం స్వదేశీయంగా తయారు చేసుకున్నటువంటి weapons, weapon systems, air defence systems ఇవన్నీ. అలాగే మనం ఇప్పుడు ఈసారి చేసినటువంటి ఆపరేషన్ సింధూర్లో ఒక ప్రత్యేకత ఉందండి. గతంలో మనం 1947 ఇండో పాక్ వార్ తీసుకోండి, లేకపోతే 1965 Indo Pakistan war, 1971 Indo Bangladesh war, అలాగే 1999 కార్గిల్ వార్, అలాగే మనం బాలాకోట్ స్ట్రైక్స్, ఇవన్నీ కూడా మీరు తీసుకోండి. ఇందులో ఆర్మీ అనేటువంటిది ఒక ఇండిపెండెంట్గా పనిచేసింది, ఎయిర్ ఫోర్స్ అనేటువంటిది ఒక ఇండిపెండెంట్గా పనిచేసింది, నేవీ అనేటువంటిది ఒక ఇండిపెండెంట్గా ఉంది. కానీ ప్రస్తుత ప్రధానమంత్రి గారు మోడీ గారు ఏం చేశారు అంటే first time chief of defence staff అనేటువంటి ఒక పోస్ట్ని క్రియేట్ చేశారండి. ఆపరేషన్ సింధూర్ వెనకాల ఈయన పాత్ర చాలా కీలకమండి. మీకు గుర్తుందో లేదో, జనరల్ నారావానే గారు "అభీ పిక్చర్ బాకీ హే" అని అన్నారు, గుర్తుందండి?
అవును.
ఆయనే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్. అంటే ఏంటండి, ఈ మన Chief of Army Staff, Chief of Air Staff, Chief of Naval Staff, వీళ్ళ ముగ్గురు పైన చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఉంటారు. మన ఫస్ట్ పోస్టింగు దివంగత జనరల్ బిపిన్ రావత్ గారండి. ఆయన ఫస్ట్ సిడిఎస్ ఆఫ్ ఇండియా. ఆయన అన్నారు, ఒకవేళ యుద్ధం అంటూ వస్తే కనుక భారతదేశం రెండున్నర యుద్ధాలు చేయాలి, రెండున్నర ఫ్రంట్స్ అని 2.5 అన్నారు ఆయన. 2.5 అంటే ఒక పక్క పాకిస్తాన్, మరో పక్క చైనా, అండ్ 0.5 అంటే లోపల అర యుద్ధం, అంటే మన యొక్క ఇంటర్నల్
ఇంటర్నల్ అంతర్గతంగా జరిగే వైరుధ్యాలు.
అంతర్గతంగా. సో ఇప్పుడు 2.5 కదండి, 3.5 చేయవలసి వస్తుంది. ఇటు పాకిస్తాన్, ఇటు China, Bangladesh and internal problems, sleeper cells, ఉగ్రవాదులు మన దగ్గర. సో ఏదేమైనప్పటికీ సిడిఎస్ పోస్ట్ క్రియేట్ చేయడం అనేటువంటిది ఆపరేషన్ సింధూర్ వెనకాల చాలా కీలకం. కారణం ఏంటంటే స్వదేశీయంగా తయారు చేయబడినటువంటి ఈ వెపన్స్ ఏదైతే ఉన్నాయో ఆ వెపన్స్ సప్లై విషయంలో కానీ, కోఆర్డినేషన్ విషయంలో కానీ, లేదా ఫోర్సెస్ జాయింట్ ఆపరేషన్, ఆర్మీ పాల్గొంది, ఎయిర్ ఫోర్స్ పాల్గొంది, నావీ పాల్గొంది. INS Vikrant deployed by Indian Navy, air defence systems have been deployed by Army. అలాగే ఎయిర్ స్ట్రైక్స్ చేయడానికి రాఫెల్ విమానాలను నడిపింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అండి. అంటే మన ఎయిర్ ఫోర్స్ పనిచేసింది, ఆర్మీ పనిచేసింది, నేవీ పనిచేసింది, ఈ మూడు కలిపి చేయగలిగి, అందులోనూ మన భారతదేశంలో స్వదేశీయంగా మన డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ డిఆర్డిఓలోను, అలాగే భారత్ డైనమిక్స్ లిమిటెడ్లోనూ, ఇలా రక్షణ వ్యవస్థల్లో తయారు చేసుకున్నటువంటి స్పేర్ పార్టులతోనూ, మిజైల్ సిస్టమ్స్తోనూ, అందులోనూ బ్రహ్మోస్ అంటే అద్భుతమే సృష్టించిందండి. బ్రహ్మోస్ మిసైల్ కనుక తీసుకుంటే, బ్రహ్మోస్ అందరూ కూడా బ్రహ్మోస్ super sonic cruise missile system అంటాము, బ్రహ్మోస్ అని సింపుల్గా పిలుస్తాం. అసలు బ్రహ్మోస్ అనేటువంటి పేరు ఎలా వచ్చింది అంటే భారతదేశంలో ఉన్నటువంటి బ్రహ్మపుత్ర నది, అక్కడ మాస్కోలో ఉన్నటువంటి, రష్యాలో మాస్కోలో ఉన్నటువంటి మాస్కో నది, ఈ రెండింటి యొక్క మొదటి పేరుని తీసుకొచ్చి బ్రహ్మోస్ అని చెప్పి మన భారతదేశము రష్యా కలిపి జాయింట్గా ఈ బ్రహ్మోస్ మిసైల్స్ తయారు చేసింది. అంటే ఆపరేషన్ సింధూర్లో దాదాపు 15 మిసైల్స్ వాడాం మనం. దాదాపు ఆ 15 మిసైల్స్ లాంచ్ చేసాము, దాదాపు 11 ఎయిర్ బేస్లను కొట్టేసాం. అంటే ఆపరేషన్ సింధూర్లో మనం సక్సెస్ అవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం ఆకాష్ మిజైల్ సిస్టమ్స్, ఆకాష్ మిజైల్స్ ఉన్నాయి. ఇవి కూడా మనం స్వదేశీయంగానే తయారు చేసుకున్నాం ఆకాష్ మిజైల్స్ అనేటువంటివి. అన్నిటికంటే అద్భుతం ఏంటి అంటే ప్రపంచానికి తెలియనటువంటి మిస్టరీ ఏంటంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి కిరాణా హిల్స్ అండి. మనల్ని ఈ యొక్క పెహల్గాం దాడి జరిగిన వెంటనే మనం అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద 9 స్థావరాల మీద దాడి చేసాం. 5 స్థావరాలు పాకిస్తాన్లో ఉన్నాయి, 4 స్థావరాలు ఏమో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నాయి.
ఆక్యుపైడ్ దీంట్లో.
ఫస్ట్ టైం మనం వాళ్ళ నట్టింటికి వెళ్ళి కొట్టాము. ప్రిసైజ్డ్గా మీరు అన్నారు చూడండి, ప్రిసైజ్డ్గా మన యొక్క వెపన్స్ ఎంత ప్రిసైజ్. ప్రిసైజ్ అంటే అర్థం ఏంటి అంటే 100 మంది ఉన్నా సరే మనకు కావలసినటువంటి వాడి మీద రాయి విసరడం, అది ప్రెసిషన్ అంటే. ఇక్కడ రాయి విసరలేదు, మనం బాంబు విసిరాం, మిజైల్స్ వేసామండి.
మిసైల్ వేసాం.
అంటే అక్కడ మసూద్ అజార్, జైషే మహమ్మద్ యొక్క అధ్యక్షుడు మౌలానా మసూద్ అజార్ ఎవరైతే ఉన్నాడో అతని కుటుంబ సభ్యులతో ఉంటూ తీవ్రవాదులకు అక్కడ శిక్షణ ఇస్తున్నాడు. మౌలానా మసూద్ అజార్ మన భారతదేశం మీద అనేక దాడులు చేశాడు, ఫిదాయిన్ అటాక్స్ చేశాడు. ఆయన భారతదేశం బంధించి జైల్లో పెడితే ఆయన ఒక ఎయిర్ క్రాఫ్ట్నే కిడ్నాప్ చేసి అతన్ని విడిపించుకుని వెళ్ళారు, తప్పించి తిరుగుతున్నాడు.
తిరుగుతున్నాడు.
అటువంటి వ్యక్తిని మా భారతదేశానికి అప్పగించండి, ఇతడు తీవ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడు, మీరు ఇతన్ని అప్పగించండి అని పాకిస్తాన్ చెప్తే మా దగ్గర లేడు అని అన్నారు. అందుకే మనం ఏం చేసామంటే మన ఇంటెలిజెన్స్ వర్గాలు ఎక్కడ ఉన్నారు, దీన్ని ఏమంటారంటే గ్రిడ్ రిఫరెన్స్ అంటారండి. గ్రిడ్ అక్షాంశాలు, రేఖాంశాలు. మన వెపన్స్ ఏం చేస్తాయంటే వాటిని క్యాలిక్యులేట్ చేస్తాయి. అక్షాంశాలు ఏంటి, రేఖాంశాలు ఏంటి అనేటిని క్యాలిక్యులేట్ చేసి వాటి యొక్క పిన్ లొకేషన్ ఏదైతే ఉందో ఆ పిన్ లొకేషను మన యొక్క వెపన్స్తో కనెక్ట్ అయినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో అది కనెక్ట్ అయ్యి ఇక్కడ బాంబు నొక్కితే కరెక్ట్గా ఎక్కడ పడాలో అక్కడ పడుతుంది. అది ప్రిసైజ్డ్.
ప్రిసైజ్డ్.
అందుకే మన ఆర్మీ చీఫ్ ఏమన్నారు అంటే, మేము పాకిస్తాన్ మీద ఒక మిలిటరీ ఆపరేషన్ లాంచ్ చేశాము, it is a precision calibrated and non escalated అని మూడు పదాలు వాడు. ప్రధానమంత్రి గారు కూడా అదే చెప్పారు.
అవును.
ఒకటి ప్రెసిషన్ అంటే ఎక్కడ కావాలో అక్కడ కొట్టాం, అక్కడ మాత్రమే కొట్టాం.
అక్కడ మాత్రమే కొట్టడం.
రెండోది క్యాలిబ్రేటెడ్, దాని మీద ఎంత ఇంపాక్ట్ ఉంటుంది అన్నది మేము క్యాలిక్యులేట్ చేసాము. అది 100 మీటర్ల రేడియస్లో ప్రభావం ఉంటుందా, 50 మీటర్ల రేడియస్లో ఉంటుందా, క్యాలిబ్రేటెడ్ టెస్ట్ చేసి క్యాలిబ్రేట్ చేసి కొట్టాం. మూడోది నాన్ ఎస్కలేటెడ్, మేము దాడి చేసాం కదా నువ్వు యుద్ధానికి వస్తే సరిపోదు, ఇంకా గట్టిగా కొడతాం నిన్ను, నువ్వు ఎస్కలేట్ చేయొద్దు. ఇది ఎందుకు చేసావంటే పహల్గామ్ మీద దాడి చేసావు, మిలిటెంట్లు కొట్టాను, మిలిటెంట్లు కొడితే నువ్వు బార్డర్లో ఫైర్ చేసావు, బార్డర్లో ఫైర్ చేసినందుకు ఆపరేషన్ సింధూర్ లాంచ్ చేశాను, it is a non escalatory military operation అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇంత క్యాలిక్యులేటర్గా మన ప్రధానమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా ఆ యొక్క రక్షణ మంత్రితోనూ, అలాగే హోం మంత్రి గారితోనూ, అలాగే త్రివిధ దళాల అధిపతితోనూ, చీఫ్ డిఫెన్స్ స్టాఫ్తోనూ వాళ్ళు చేస్తూ మన డిఫెన్స్ సిస్టంలో ఇంకా చూసుకోవాలంటే Akash Teer command and control system, L-70 system, Shikla system, S-400 అనేటువంటిది ఒక అద్భుతం సృష్టించింది. అయితే ఇది ఇండిజీనియస్ వెపన్ కాదు, ఇది మనం రష్యా నుంచి తెచ్చుకున్నాం.
కాదు. అయితే ఏ మిసైల్ సిస్టమ్ కన్నా ముఖ్యంగా మనం ఈ ప్రిసిషన్‌తో పనిచేసే మిసైల్ సిస్టమ్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనం నావిగేషన్ గురించి, నావిగేషన్ టెక్నాలజీ గురించి మాట్లాడుకోవాలి.
అవునండి.
సాధారణంగా మనకి అంతకు ముందు ఉన్న దీని ప్రకారము ఈ నావిగేషన్ టెక్నాలజీ అనే దాన్ని, నావిగేషన్ సిస్టమ్స్‌ని డెవలప్ చేయడానికి గత కొన్ని సంవత్సరాలుగా డిఆర్డిఓ లాంటి సంస్థలు చాలా కృషి చేస్తున్నాయి.
అవునండి.
అయితే ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్‌లో ప్రిసైజ్డ్‌గా మనం ఆపరేట్ చేయడం ద్వారా మన నావిగేషన్ సిస్టమ్స్ మీద మాకు పట్టు సాధించిన విషయాన్ని మనం ప్రపంచానికి తెలియజెప్పాము.
అవును.
ఇది ప్రస్తుతం ఏ స్థాయిలో ఉంది? మనం వీటిని మరింత విస్తరించేందుకు, విస్తృతపరిచేందుకు ఉన్న అవకాశాలు ఏమిటంటే?
మిజైల్ సిస్టమ్తో మనం ఆగిపోవట్లేదండి. దీనికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా జోడించబోతున్నాము.
Okay.
Today the world is artificial intelligence.
ఆ! హ్మ్.
అలాగే కేవలం ఈ యొక్క మిజైల్ సిస్టమ్స్ మాత్రమే కాదు, artificial robotic soldiers with artificial intelligence.
హ్మ్. Okay.
మీరు 1947లో కానీ, 65లో కానీ, 71లో కానీ, కార్గిల్ వార్లో కానీ చూస్తే ప్రాణ నష్టం జరిగింది. ఇప్పుడు యుద్ధం జరిగితే ప్రాణ నష్టం ఉండదు, కేవలం మన యొక్క టెక్నాలజీతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
హ్మ్. <laughs> హ్మ్.
ఎందుకంటే టెక్నాలజీ ఎంత పవర్ఫుల్ అంటే you can make it or you can break it.
Okay.
మానవాళికి శాంతిని నిర్మించడానికి, శాంతికి భంగం కలిగించడానికి.
హ్మ్.
మరి ఇంతటి విధ్వంసం సృష్టించేటువంటి ఈ యొక్క వెపనరీ భారతదేశం మరి సృష్టించడం అవసరమా అంటే, యుద్ధం చేయడం చేత కానటువంటి వాడికి శాంతి గురించి మాట్లాడేటువంటి హక్కు లేదు అన్నది వాస్తవం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం శాంతిని స్థాపించాలి.
హ్మ్.
అప్డేటెడ్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి దాని మీద వర్కౌట్ బాగా చేస్తున్నాం మనం.
హ్మ్.
దాంతో మనం ఈ యొక్క నావిగేషన్ సిస్టమ్స్కి కానీ, క్రూయిజ్ మిజైల్ సిస్టమ్స్కి కానీ, రోబోటిక్ సోల్జర్స్కి కానీ, వీళ్ళన్నిటికీ కూడా మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది మనం జోడించడం ద్వారా మరిన్ని ప్రిసిషన్ టార్గెట్స్ అనేటువంటి ఛేదించడంతో పాటు భవిష్యత్తులో అసలు మానవులకి అంటే సోల్జర్స్కి ఏమాత్రం కూడా భౌతికంగా హాని కలిగించినటువంటి టెక్నాలజికల్ వార్ఫేర్ అనేటువంటిది మనం ఫ్యూచర్లో చూడబోతున్నాం.
హ్మ్. హ్మ్.
అలాగే దీంతో పాటు ఏంటి అంటే స్పై శాటిలైట్స్. స్పై శాటిలైట్స్ అంటే స్పై అంటే గతంలో జేమ్స్ బాండ్ 007 లాగా అక్కడికి వెళ్ళి శత్రు దేశంలోకి, కానీ ఇప్పుడు అవసరం లేదు మనకి.
హ్మ్. <laughs> హ్మ్.
డైరెక్ట్గా మనకి వీళ్ళ అవసరంతో వీళ్ళతో పాటు మనకు కావాల్సింది ఏంటంటే స్పై శాటిలైట్స్ అనేటువంటి డెవలప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో డిఆర్డిఏ కానీ మన రక్షణ సంస్థలు కానీ ఇవన్నీ కూడా మనకి ఈ నావిగేషన్ సిస్టమ్స్ డెవలప్ చేయడంలోనో, లేదా ప్రెసిషన్ టార్గెట్స్ని ఛేదించడంలోనో, రోబోటిక్ సోల్జర్స్ని సృష్టించడంలోనో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జోడించడంలోనో మనం ముందడుగు వేస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
భవిష్యత్తులో జరిగేటువంటి యుద్ధాలన్నీ కూడా ఈ బేసిస్ మీదే జరుగుతాయి.
జరుగుతాయి. అయితే మీరు ఇందాక చెప్తున్నప్పుడు ఆకాష్ తీర్ మిషన్ సిస్టమ్స్ కానీ, ఇంకా ఈ anti air craft defence systems కానీ వీటి గురించి మాట్లాడారు.
అవునండి.
అలాగే సూపర్సానిక్ బ్రహ్మోస్ గురించి కూడా ఈ వీటన్నిటిలో ఈ 75 గంటల పాటు జరిగిన ఈ ఆపరేషన్ ఏమిటి మీ ఐడియా ప్రకారం? మీరు ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో కానీ ఇంకా చాలా క్రూషియల్ ఆపరేషన్స్లో పనిచేశారు. పాటు రక్షక్లో పనిచేశారు జమ్మూ కాశ్మీర్లో.
ఆపరేషన్ రక్షక్ అండ్ జమ్మూ కాశ్మీర్,
అలాగే పూంచ్ అండ్ రజౌరీ సెక్టర్స్లో కూడా మీరు పనిచేశారు.
రజౌరీ సెక్టర్లో.
మీ అంచనా ప్రకారం ఈ 75 గంటల్లో జరిగిన అనేక అస్త్రాల ప్రయోగం కానీ, అనేక ఆయుధాల ప్రయోగం, వీటిలో ఏది కీలకంగా మనకి పరిణమించింది? ఈ ఆపరేషన్ని ఇండియా వైపు టిల్ట్ చేస్తుందంటారు?
బ్రహ్మోస్ అండ్ ఆకాష్ మిజైల్స్ అనేటువంటివి మనం ఎంచుకున్నటువంటి లక్ష్యాలను ఎస్పెషల్లీ ఫస్ట్ ఏంటంటే మనం మిలిటెంట్లు కొట్టేయడం పక్కన పెడితే మళ్ళీ న్యూక్లియర్ బ్లాక్మెయిలింగ్ చేశారు. న్యూక్లియర్ బ్లాక్మెయిలింగ్ అంటే మేము ఇంకా భారతదేశాన్ని సర్వనాశనం చేసేస్తాము అవ్వకముందు హెచ్చరిక, మేము భారతదేశాన్ని సర్వనాశనం చేసేస్తాము అంటే ఇదే మొక్క విన్న తర్వాత నేను ఒకటే అన్నాను, వాళ్ళ న్యూక్లియర్ వెపన్స్ గాలిలో లేచే కంటే ముందు మనం వెళ్ళి కొట్టేస్తే సరిపోద్ది అని చెప్పాను.
ఆపరేషన్ స్టార్ట్ అవ్వకముందే జస్ట్ వాళ్ళు ఒక హెచ్చరిక ఇచ్చింది. హ్మ్. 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 హ్మ్.
ఎగ్జాక్ట్గా నా అంచనా ప్రకారం అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు బట్టి ఎవరు కూడా మిలిటరీ ఆపరేషన్స్ చెప్పలేదు, కానీ కిరాణా హిల్స్లో ఏం జరిగింది పెద్ద మిస్టరీగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ మనకి 75 గంటలు ఉద్రిక్తత నడిచినప్పటికీ ఆపరేషన్ అనేటువంటిది కేవలం 23 నిమిషాల్లో మనం కంప్లీట్ చేసేసాం.
ట్రూ. ట్రూ. హ్మ్.
చేయవలసినటువంటి డ్యామేజ్ అంతా కేవలం నడిచింది 23.
హ్మ్.
ఆ తర్వాత నడిచిందంతా కూడా ఏంటంటే పాకిస్తాన్ నుంచి డ్రోన్లు రావడం.
హ్మ్.
ఆ డ్రోన్స్ని మనం ఏంటంటే anti drone system, D4 anti drone system అని డెవలప్ చేసామండి మనం స్వదేశీయంగా డెవలప్ ఇండిజీనియస్గా D4 anti drone system అనేటువంటిది డెవలప్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఇది ఇండిజినస్‌గా జరిగిందండి? హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ద్వారా మనం ఏం చేసామంటే మొత్తం ఆ డ్రోన్స్ ఒక్కటి కూడా వాళ్ళు యాక్చువల్గా అమృత్సర్ని లక్ష్యంగా చేసుకున్నారు.
హ్మ్.
అమృత్సర్ మీద వాళ్ళు మిజైల్స్ అనేటువంటి ప్రయోగించడానికి ట్రై చేశారు. అమృత్సర్ని కానీ, బటిండా కానీ, పూంచ్ రజౌరి కానీ, లేకపోతే శ్రీనగర్ కానీ, జైసల్మేర్ కానీ, వీటి దేని మీద కూడా మనం బ్లాక్అవుట్ చేసాం. అమృత్సర్ను కూడా బ్లాక్అవుట్ చేసాం.
అవును.
బ్లాక్అవుట్ చేసాం కానీ ఎక్కడా కూడా మనం ఒక్క డ్రోన్ కానీ ఒక్క మిజైల్ కానీ చేరనివ్వలేదు.
హ్మ్. చేరనివ్వలేదు. హ్మ్.
మన యాంటీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నదన్నది మనం ప్రూవ్ చేయగలిగాం.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే వెపన్స్ గురించి మాట్లాడితే ఇన్ని రోజులు చైనా వెపన్స్ చైనా నుంచి దిగుమతి చేసుకోవాలా, అమెరికా నుంచి దిగుమతి చేసుకోవాలా.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ చూస్తున్నాయి భారతదేశం నుంచి మేము దిగుమతి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి.
ఇప్పటికే 2, 3 దేశాలు వాళ్ళ ఇంట్రెస్ట్‌ని చెప్పినట్టున్నాయి కదా! హ్మ్.
ఆపరేషన్లో మొత్తం 23 నిమిషాల్లో మనం బేసిస్ని కొట్టాము.
హ్మ్.
న్యూక్లియర్ థ్రెట్ ఎప్పుడైతే కిరాణా హిల్స్ మొత్తం అంతా కూడా ప్రాబ్లం అంతా ఎక్కడ ఉందంటే కిరాణా హిల్స్లో.
హ్మ్.
మిస్టరీ ప్రాబ్లం కాదు, మిస్టరీ.
హ్మ్. మిస్టరీ.
వాళ్ళు ఏమన్నారు ప్రధాని, మేము న్యూక్లియర్ థ్రెట్ ఉంటుంది అన్నారు. అన్నంటే మనం ఏం చేసామండి, ఎంట్రీ అండ్ ఎగ్జిట్ని కొట్టి పడేసాం అనుకుంటున్నాను నేను, నా ఇమాజినేషను.
హ్మ్. ఆ! హ్మ్. అయితే ఇప్పుడు యుద్ధం కాకుండానే ఆపరేషన్ సింధూర్ ద్వారా శత్రువుని నిలువరించగలిగాము ఒక రకంగా అర్థం చేసుకుంటే.
అవును,
రెండవది ప్రపంచానికి భారతదేశం యొక్క సత్తాని చాటి చెప్పడం.
చాటి చెప్పగలిగామండి.
ఆత్మనిర్భర్ భారత్, ముఖ్యంగా రక్షణ రంగంలో దేశ ఆత్మనిర్భరత ఏ స్థాయిలో ఉంది అన్నది ఈ ఆపరేషన్ ఎట్లా చూపించిందంటారు?
ఫస్ట్ ఇందులో ఆత్మనిర్భర్ భారత్ కంటే మాట్లాడుకునే కంటే ముందు మన ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ ఏంటి అంటే, భారతదేశం ఇంకా మీరు చెప్పినట్టు యుద్ధం చేయలేదు. పాకిస్తాన్ యుద్ధం చేసి మనం ఆపరేషనే చేసాం, యుద్ధం చేస్తే ఇంకా భయంకరంగా ఉంటుందండి. రెండోది ఆత్మనిర్భర్ భారత్ ఏదైతే ఉందో అది ఒక రకంగా చెప్పాలి అంటే అసలు ఆత్మనిర్భర్ భారత్ ఎందుకు తీసుకొచ్చాం మనం? ఆత్మనిర్భర్ భారత్ని తీసుకొచ్చింది కరోనా సమయంలో మన దేశ ఆర్థిక వ్యవస్థను 20 లక్షల కోట్ల రూపాయలతో ఆత్మనిర్భర్ భారత్ ప్యాకేజ్ అనేటువంటిది మనం ప్రకటించి మన దేశంలో ఎకానమీ అనేటువంటిది స్పీడప్ అవుతూ ఆ ఎకానమీని స్పీడప్ చేస్తూ యాక్సలరేట్ చేయడం కోసం ఆత్మనిర్భర్ భారత్ అని చేసాం. అందులో భాగంగా మన యొక్క డిఫెన్స్ సిస్టమ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ఇండిజీనియస్గా డెవలప్ చేయడం ప్రారంభించాం. ఇంతకుముందు ఉన్నటువంటి మిజైల్స్ ఏదైతే ఉన్నాయో ఆ మిజైల్స్ అన్నీ కూడా అన్ని దేశాల నుంచి మనం తెప్పించుకోవాల్సి వచ్చింది. కానీ మన యొక్క మిజైల్స్ పితామహుడు డాక్టర్ అబ్దుల్ కలాం గారి యొక్క స్వప్నం దాదాపు 30-40 సంవత్సరాల తర్వాత సాకారమైంది అని మనం చెప్పొచ్చు.
<laughs>
ఆయన కలలు కన్నటువంటి డిఫెన్స్ సిస్టమ్ ఈరోజు మనం చూస్తుంది. The missile man of India అంటారు డాక్టర్ అబ్దుల్ కలాం గారిని.
యెస్.
సో ఆయన ఆ వేసినటువంటి సీడు ఈరోజు ఆత్మనిర్భర్ ద్వారా, అది అంటే ఆత్మనిర్భర్ భారత్ అనేటువంటిది ఒక ఫెర్టిలైజర్ అనుకోండి.
ఫెర్టిలైజర్.
ఆయన సీడ్ వేశారు, ఇక్కడ ఫెర్టిలైజర్ పడింది. సో బ్రహ్మోస్ మిసైల్స్ విషయంలో కానీ, ఆకాష్ మిసైల్స్ విషయంలో కానీ, లేకపోతే మనం Akash Teer command and control system కానీ, యాంటీ డ్రోన్ సిస్టమ్స్ కానీ, ఇవన్నీ కూడా మనం స్వదేశీయంగా తయారు చేసుకున్నాం. అన్నిటికంటే పెద్ద హిట్టు పాకిస్తాన్ యొక్క గుండెల్లో గుబులు రేకెత్తించినది, మన యొక్క ఆపరేషన్స్కి చాలా కీలకమైనటువంటిది ఐఎన్ఎస్ విక్రాంత్.
విక్రాంత్. హ్మ్.
ప్రతి ఒక్కరికి తెలుసండి, ఐఎన్ఎస్ విక్రాంత్ అనేటువంటిది ఒక ఇండిజీనియస్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్.
హ్మ్.
ఎందుకంటే దాన్ని ఎప్పుడైతే ఈ ప్రాబ్లం మనకు స్టార్ట్ అయిందో దాన్ని తీసుకెళ్లి మనం ఏం చేసామంటే కరాచీకి సమీపంలో అక్కడ మనకి అరేబియా మహాసముద్రంలో తీసుకెళ్ళిపోయామండి.
హ్మ్.
దీన్ని తీసుకెళ్ళిపోయి రెడీగా పెట్టాం.
హ్మ్.
ఇప్పుడు నేల మేంచంటే మనకి విమానాలు ఎగరగలుగుతాయి, నీటిలోంచి ఎక్కడి నుంచి ఎగురుతాయి?
అవును.
మరి నీటిలోంచి ఎగరాలంటే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఉండాలి.
క్యారియర్.
ఈ యొక్క స్వదేశీయంగా తయారు చేయబడినటువంటి సో ఆత్మనిర్భర్ భారత్ అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే అద్భుతం సృష్టించింది.
హ్మ్.
మనం కోరుకునేది అదే. మనం మన యొక్క 140 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి మన దేశంలో మనం విదేశాల ద్వారా దిగుమతులు చేసుకోవడం వల్ల మనకు వచ్చేదేమీ లేదు. కాబట్టి ఆత్మనిర్భర్ భారత్ ద్వారా మనకు మనమే ఎకానమీని బూస్ట్ చేసుకుంటూ మనం డెవలప్ చేసుకుంటే ఇలాంటి అద్భుతాలు ఇంకా ఎన్నో సృష్టించవచ్చండి.
హ్మ్. హ్మ్. సృష్టించొచ్చు.
ధన్యవాదాలండి. కార్గిల్ కాన్ఫ్లిక్ట్ ఎప్పుడైతే జరిగిందో ఆ తర్వాత దేశ రక్షణ వ్యవస్థకి సంబంధించిన విధానాలలో చోటు చేసుకున్న మార్పులు, అలాగే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ అనే ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకోవడము, ఇవన్నీ రక్షణ రంగంలో మన ఆత్మ నిర్భరతని పెంచేందుకు దోహదం చేస్తుందని, ఆపరేషన్ సింధూర్ ప్రపంచ దేశాలకి భారత శక్తియుక్తుల్ని చాటి చెప్పేందుకు విజయవంతమైందని అంటున్నారు మేజర్ శ్రీనివాస్ గారు. నమస్కారం అండి, ధన్యవాదాలు మా శ్రోతలతో ఈ విషయాలన్నీ పంచుకున్నందుకు.
Thank you madam. జై హింద్.
జై హింద్ సార్.
ఇంతవరకు మీరు ఆపరేషన్ సింధూర్ ఆత్మనిర్భరత విశ్రాంత సైనికాధికారి మేజర్ శ్రీనివాస్ గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.